నమస్తే, welcome to news eight. పదవికే విరమణని ప్రజల సేవకు కాదని పలువురు వక్తలన్నారు. ఆకాశవాణిలో ముప్పై రెండు ఏళ్ల పాటు పనిచేసి పదవి విరమణ పొందిన ప్రోగ్రాం అధికారి నాగేశ్వరరెడ్డి ఆత్మీయ సభ వేడుకగా జరిగింది. అనంతపురం ఎంవైఆర్ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన ఈ కార్యక్రమంలో A P high court judge Srinivas Reddy, Telangana రాష్ట్ర vigilance and enforcement D G P Srinivas Reddy, Akashvani retired director general Jaipal, retired I P S అధికారి వెంకట్రామరెడ్డి, ఆకాశవాణి ఏపీ ప్రోగ్రాం అధికారి సోమేశ్వరరావు, మాజీ ఎంపీ తలారి రంగయ్య, మాజీ ఎమ్మెల్యేలు విశ్వేశ్వరరెడ్డి, తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి, ఎమ్మెల్సీ శివరామిరెడ్డి, వివిధ రంగాలకు చెందిన ప్రముఖులు వందలాదిగా హాజరయ్యారు. ముప్పై రెండు ఏళ్ల పాటు ఆకాశవాణిలోనూ అలాగే అనంతపురం జిల్లా టూరిజం అధికారిగా పనిచేసిన నాగేశ్వరరెడ్డి ఆజాత శత్రువని కొనియాడారు. ప్రజలతో విస్తృత సంబంధాలు కలిగిన ఆయన ఉద్యోగంతో పాటు అనేక సేవా కార్యక్రమాలు చేయడం, ఏదైనా రాజకీయ నాయకుల ఫంక్షన్లలోనూ సెలబ్రిటీల కార్యక్రమాల్లో ఇంతమంది జనం రావటం చూశామని, కానీ ఒక ప్రభుత్వ అధికారి పదవి విరమణ ఆత్మీయ సభకు ఇంతమంది జనం రావటం వారికి ఆయన పట్ల ఉన్నత అభిమానం తెలియజేస్తుందన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తన ఉద్యోగానికి మాత్రమే నేడు విరమణని, ఇకపై విశ్రాంత జీవితం అనుకోకుండా ప్రజలకు మెరుగైన సేవలు అందించేందుకు సిద్ధంగా ఉన్నానని తెలిపారు. తన ఆహ్వానాన్ని మన్నించి తనకు శుభాకాంక్షలు తెలిపిన ఆత్మీయులందరికీ నాగేశ్వరరెడ్డి కృతజ్ఞతలు తెలిపారు.
టీవీ మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నాపై కృతజ్ఞతతో నేను కూడా ఒక మీడియా వాడిని కాబట్టి దాదాపు ముప్పై రెండు సంవత్సరాలు ఆకాశవాణి కడప, అనంతపూర్ కేంద్రాల్లో పనిచేశాను. మీరందరూ వచ్చినందుకు ముందుగా మీ అందరికీ ఆహ్వానము, ధన్యవాదాలు తెలుపుతూ, నేను పంతొమ్మిది వందల తొంభై నాలుగు మార్చి ఏడో తేదీన స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ద్వారా సౌత్ జోన్లో నంబర్ వన్ ర్యాంక్ సాధించి తర్వాత అక్కడ ట్రాన్స్మిషన్ ఎగ్జిక్యూటివ్గా జీవితం ప్రారంభించాను. కడపలో మూడు సంవత్సరాలు గడిపిన తర్వాత అనంతపూర్ స్టేషన్కి రావడం జరిగింది. తొంభై ఏడులో అనంతపూర్కి వచ్చిన తర్వాత ఇప్పటి వరకు మధ్యలో ఒక మూడు సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ టూరిజం కార్ టూరిజం డిపార్ట్మెంట్కు డెప్యుటేషన్ మీద వెళ్ళాను. తర్వాత తిరిగి ఆకాశవాణికి వచ్చాను. ఆకాశవాణిలో దాదాపుగా ఇరవై తొమ్మిది సంవత్సరాలు పనిచేశాను. ఎందుకంటే ఒకప్పుడు నాకు స్టేట్ గవర్నమెంట్లో రెవెన్యూ సర్వీసెస్ ఇవన్నీ వచ్చినా కూడా మీడియా అంటే అభిమానం ఉండేది. తర్వాత అప్పట్లో రేడియోకు కూడా చాలా గౌరవం ఉండేది. మళ్ళీ రాను రాను మాకు కాంపిటీషన్ రావడం, వీడియో రావడం, దీనివల్ల కూడా ఒడిదుడుకులు వచ్చినప్పటికీ కూడా దాదాపుగా ఇరవై సంవత్సరాల ఆకాశవాణి అనంతపురంలో ఇరవై ఐదు లక్షల మార్కెటింగ్ టార్గెట్ను కూడా రీచ్ చేశాను. అందరూ అడ్వర్టైజ్మెంట్స్ ఎక్కడొస్తాయి రేడియోకి అనేవాళ్ళు. ఈ స్టేషన్లో ఇరవై ఐదు సంవత్సరాలు దాదాపు మార్కెటింగ్ ప్రతి సంవత్సరం వాళ్ళు ఇచ్చిన టార్గెట్ని రీచ్ అయ్యాం. తర్వాత ఈ లోకల్ డైలెక్ట్లో చావుడు అనేది కానీ, అగ్రికల్చర్, యూత్ ప్రోగ్రామ్స్, తర్వాత మహిళా లోకం, రకరకాల వ్యవసాయానికైతే హార్టికల్చర్ మనకు అనంతపురం జిల్లా హార్టికల్చర్ హబ్ ఇది. దీంట్లో హార్టికల్చర్కి చాలా ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి ఏపీ మైక్రో ఇరిగేషన్ అయితేనేమి, తర్వాత అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అయితే వివిధ రకాల సైంటిస్టులు, రకరకాలైనటువంటి లాయర్లు, డాక్టర్లు. అసలు మన రాష్ట్రంలో ఇన్ని ఫోన్ ఇన్ ప్రోగ్రామ్, లాయర్ ఉంది, డాక్టర్ ఉంది, కలెక్టర్ గారు ఉన్నారు. రకరకాల ఫోన్ ఇన్ ప్రోగ్రామ్స్ హయ్యెస్ట్ మనమే కండక్ట్ చేస్తూ నిర్విఘ్నంగా చేయడానికి అటు టీవీ మిత్రులు అయితేనేమి, ప్రింట్ మీడియా అయితేనేమి, లాయర్లు, డాక్టర్లు, సైంటిస్టులు ప్రతి ఒక్కరూ నా కెరీర్కే కాకుండా మా సంస్థకు సహాయం అందించారు. ప్రతి సహాయంలో, ప్రతి విషయంలో కూడా మీరందరూ వెన్నుదన్ని నిలబడినందుకు ప్రతి ఒక్కరికి నేను జీవి పుట్టినప్పటి నుంచి ఈ రోజు వరకు సహాయం అందించిన అందరికీ పేరు పేరున మీ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సివిల్ సర్వీస్ కావాలనుకున్నది వాస్తవమే, కానీ మా అమ్మ పదకొండవ ఏటనే చనిపోయింది. మా నాన్న కూడా డిగ్రీ అయిపోతేనే చనిపోయారు. కష్టాల వల్ల గ్రూప్ వన్ ఒకసారి గ్రూప్ వన్ ఏపీపీఎస్సీలో గ్రూప్ టూ సెలెక్ట్ అయ్యా, గ్రూప్ త్రీ సెలెక్ట్ అయ్యాను, గ్రూప్ ఫోర్ సెలెక్ట్ అయ్యాను. గ్రూప్ వన్ జస్ట్ త్రీ మార్క్స్తో మిస్ అయిపోయింది. ఈ అన్ని కెరీర్ ఎగ్జామ్స్ని నాలుగైదు జాబ్స్ వచ్చాయి. ఆవిడ ఆప్షన్స్లో నాకు సెక్రటరియట్లో రెవెన్యూ సర్వీస్ కూడా వచ్చింది. కానీ నేను మనకు ఆల్ ఇండియా రేడియో అంటే నాకు ఇష్టం. తర్వాత కూడా మామూలుగా బేసికల్గా చిన్నప్పుడు కొంచెం తరిమెల నాగిరెడ్డి గారి ఇన్ఫ్లుయెన్స్ కూడా ఉండేది. మనం ఏదో ఒకటి సమాజానికి చేయాలి, అంతేకాకుండా నిజాయితీగా బతకాలి. డబ్బులు ఎవరైనా సంపాదించచ్చు, ఎన్ని కోట్లైనా సంపాదించచ్చు, నిజాయితీ ప్రామాణికం అని చెప్పాం. ఈవెన్ టూరిజంలో కూడా, టూరిజంకి ఇక్కడ వచ్చిన తర్వాత తలారి రంగయ్య గారు, కలెక్టర్ గారు, మేడం గారి సహాయంతోనూ ఆఫీస్ కూడా ఏర్పాటు చేశాం. తర్వాత ఎన్నో ల్యాండ్స్ సేకరించాం. భవిష్యత్తులో కూడా టూరిజానికి కూడా నా వంతు సహాయంగా కష్టపడతానని మీ అందరి తరపున, ఎందుకంటే మీరందరూ వచ్చారు, మీడియా మీ మిత్రునికి మీడియా చూపించారు, మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.